పాదయాత్ర చేసి నాలుగు సంవత్సరాలు పూర్తయిందని జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వైసీపీ శ్రేణులు ఈరోజు అదేదో ఒక ఘనకార్యంలాగా ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నారో వారందరినీ ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున అడుగుతూ ఉన్నాం. ఆ రోజు పాదయాత్రలో మీరు ఏవైతే హామీలు ఇచ్చారో వాటిల్లో ఒక్కటన్నా పూర్తి చేశారా? ఆ రోజు పెట్రోలు మీద సెస్సు వసూలు చేస్తున్నాడని చంద్రబాబుని విమర్శించిన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే తగ్గిస్తాను అని చెప్పింది పోయి ఈరోజు ప్రజల నడ్డి విరిచే విధంగా ఇంకా వ్యాటుని పెంచిన ఘనత వీరిది కాదా? సందర్భంగా ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారని ప్రధాని నరేంద్ర మోదీ గారు ఏదైతే పెట్రోల్ మీద డీజిల్ మీద రేట్లు తగ్గించి రాష్ట్ర ప్రభుత్వాలని అపీల్ చేశారో ఆ విధంగా వీరు వెంటనే పెట్రోల్ని డీజిల్ని పైన సెస్ తగ్గించి ప్రజలకు ఏదైతే మీరు హామీలు ఇచ్చారో అవి అమలు చేయాలని భారతీయ జనతా పార్టీ చేత తరపున డిమాండ్ చేస్తూ ఈరోజు అన్ని కలెక్టరేట్ల వద్ద ధర్నా చేయటం జరుగుతూ ఉంది.
అన్ని జిల్లా కలెక్టర్ ఆఫీసుల దగ్గర కూడా రాష్ట్ర ప్రభుత్వం పెట్రోలు డీజిల్పై వ్యాటు తగ్గించాలి, సెస్సును తీసేయాలని చెప్పేసేటటువంటి డిమాండ్తో ధర్నాలు చేపట్టడం జరిగింది లెవెన్ టు ట్వెల్వ్. ఏదైతే మా జిల్లా అధ్యక్షుడు రామకృష్ణ చెప్పినట్లు తాను పాదయాత్ర చేస్తున్నప్పుడు అప్పుడున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల కన్నా కూడా ఆంధ్ర రాష్ట్రంలో పెట్రోలు డీజిల్ వ్యాట్ రేట్లు ఎక్కువ ఉన్నాయి, సెస్ వసూలు చేస్తున్నాడు అని చెప్పేసి నేను అధికారంలోకి రాగానే తగ్గించి తీసేస్తానని చెప్పేసి చెప్పినటువంటి పెద్ద మనిషి మరి వాళ్ళ పాదయాత్ర నాలుగు సంవత్సరాలు అయిందని పూర్తి చేసుకున్నది గుర్తుంది. కానీ పాదయాత్రలో పెట్రోలు డీజిల్ రేట్లు అన్ని రాష్ట్రాల కన్నా తగ్గిస్తానని సెస్ తీసేస్తానని చెప్పేసిన మాట మర్చిపోవటం దురదృష్టకరం. సరే, అది మర్చిపోయినా ఇవాళ కేంద్ర ప్రభుత్వం దేశ ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని పెద్దలు నరేంద్ర మోడీ గారు పెట్రోల్ మీద ఐదు రూపాయలు, డీజిల్ మీద పది రూపాయలు తగ్గించి రాష్ట్ర ముఖ్యమంత్రులకి విజ్ఞప్తి చేయటం జరిగింది. ఈ ప్రపోర్షనేట్లో మీరు కూడా తగ్గించి మీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్ని ఇబ్బంది పడకుండా చూడాలి అనేటువంటి మాట. కానీ వాలంటీర్గా ముందుకు రావాలి. కానీ దేశ ప్రధాని చెప్పినప్పటికీ కూడా మరి తాను పాదయాత్రలో ఇచ్చినటువంటి మాటను కూడా తప్పి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మొండి వైఖరి అవలంబించడం అనేటువంటిది మంచి పద్ధతి కాదు. వెంటనే పెట్రోల్ డీజిల్ రేట్ల మీద మీరు కనుక ఎమ్మటే కనుక స్పందించకపోతే, తగ్గించకపోతే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఉద్యమాలు చేస్తుంది అని చెప్పేసి, గ్రౌండ్ లెవెల్లో మండల స్థాయి దాకా కూడా ఉద్యమాలు చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ తరఫున మరి పెట్రోల్ డీజిల్ మీద రేట్లు రాష్ట్ర ప్రభుత్వం తగ్గించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే వంట నూనె రేట్లు కూడా మరి ఆ రేట్లు తగ్గినాయి. మరి ఈ రెండు రేట్లు పెట్రోలు డీజిలు వంట నూనెలు రేట్లు తగ్గించినందుకు భారత ఆంధ్ర రాష్ట్ర భారతీయ జనతా పార్టీ తరఫున నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు ఈ పాలసీ ఏదైతే ఉందో ఇంటర్నేషనల్గా క్రూడ్ ఆయిల్ రేట్లతో పాటు ఆయిల్ రేట్లు పెంచాలి, పెంచుకోవచ్చు అనేటువంటి యొక్క ఈ పాలసీ యూపీఏ ప్రభుత్వం తీసుకుంది, ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్నది కాదు. కానీ పాలసీ యూపీఏ ప్రభుత్వం తీసుకున్నప్పటికీ కూడా మరి ప్రజల్ని ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకొని ఆయిల్ రేట్ల మీద తగ్గించడం జరిగింది.